చరిత్ర పట్టుకోండి.
హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా పాత పాడు తల్లి. ఇది కొత్తగా తయారు చేస్తున్నారండి. ఇది ఎప్పుడు ప్రారంభిస్తారో కానీ తెలియదు, కానీ చాలా మంచిగా సంబరాలు జరుగుతాయి అనుకుంటున్నాను నేనైతే. బాగానే కడుతున్నారు. చూడండి, మనోళ్ళు దుర్గమ్మ సంబరాలకి డ్యాన్స్ చేస్తున్నారు. లైక్ చేయండి గైస్. అది దగ్గర ఉంటే అవుద్ది అది. ప్లీజ్ గైస్, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. స్క్రీన్ మీద రెండుసార్లు ట్యాప్ చేస్తే లైక్ పడిపోతుంది friends. Ajit, thank you. Like చేయి బ్రో. గైస్, ఇంకా కొత్తగా కడుతున్నారు ఇది. పాతపాడు దుర్గమ్మ తల్లి ఆలయం అనుకుంటాను నేను. ఇంకా ముందు చూపిస్తాను రండి. గైస్ చూడండి, అద్భుతంగా కట్టారు. ఇది ఎప్పుడు స్టార్ట్ చేస్తారో తెలియదు.
ఇప్పుడు మాత్రం ఇదంతా ప్లేస్ ఖాళీగా ఉంది. నిజంగా ఈ గుడి పూర్తయ్యాక ఇక్కడ దసరా జరిగే అవకాశాలు ఉంటాయి. I mean యాత్రలు జాతరలు జరిగే అవకాశాలు ఉంటాయి నాకు తెలిసి. చాలా విశాలంగా ఉంది ఇక్కడ. చుట్టూ ప్లేసులు ఖాళీగానే ఉన్నాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదేంద్రా గాయస్, చూస్తున్నారు కదా, దగ్గరలో ఉన్న పాతపాడు గుడి అమ్మవారి తల్లి. ప్రతి దసరా ఉంటాం ఇక్కడికి. ఈ ప్రదేశం అన్నది కోళ్ళు మేకలు తెస్తే ఇక్కడ కోస్తారు.
ఆయన
చూస్తున్నారు కదా.
పిల్లి కొడుతుందా? ఆయన పిలుస్తాను. కొడతావా తమ్ముడికి?
వెనక్కి తిరిగిపోయింది ఎందుకు వెనక్కి? మరి రౌండ్ అనగా వచ్చేది.
ఫ్రెండ్స్, ఒక్కసారి దీన్ని చూడండి. శ్రీ శ్రీ పాతపాడు కోట దుర్గమ్మ అమ్మవారు. ఇక్కడ ఆలయ నిర్మాణం జరుగుతున్నది. భక్తులు విరాళాలు వస్తు రూపంలో కానీ ధన రూపంలో కానీ సహకారాన్ని అందించే ఆలయ నిర్మాణంలో పాలు పంచుకోండి. ఆలయ వివరాల ఈ నెంబర్కు సంప్రదించండి. 9491929051 PhonePe number. ఇట్లు ఆలయ కమిటీ. అంటే గైస్, దీన్ని మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు ఎవరైనా సహాయం చేయగలిగితే ఈ నెంబర్కి ఫోన్పే చేస్తారని కోరుకుంటున్నాం. ఆగు, వస్తారు, ఆగు. పండు. ఒక్క నిమిషం.